Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నిలువని. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతంకి నా ప్రిపరేషన్ అండి. అమ్మవారికి ఫుల్ శారీతో శారీ డ్రాపింగ్ ఎలా చేసుకోవాలో, అలాగే సింపుల్గా background decoration ఎలా చేసుకోవాలో, వీటితో పాటుగా వరలక్ష్మి వ్రతంకి ముందు రోజు చేసుకోవాల్సిన కొన్ని పనులను కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే అలాగే ఫ్రెండ్స్, varalakshmi vratham అలాగే వినాయక చవితి కోసమని నేను ఆన్లైన్లో కొన్ని ఐటమ్స్ తీసుకున్నానండి. వాటిని కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మీరు చూస్తున్న ఈ స్టాండ్ వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నానండి, అమెజాన్లో తీసుకున్నానండి. నాకు వచ్చేసి టూ థౌజండ్ పడ్డది. So nine into nine feet వస్తుందన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది, క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో మనకు త్రీ స్టిక్స్ వస్తాయి, అలాగే టూ స్టాండ్స్ లాగా వస్తాయి అన్నమాట. పొడవు అలాగే ఎడల్పు వచ్చేసి మనకి నైన్ ఇంటూ నైన్ ఫీట్ ఉంటుందండి. ఈ స్టాండ్ని వరలక్ష్మి వ్రతం కనే కాదండి, వినాయక చవితికైనా లేదా బర్త్డే ఫంక్షన్కైనా దేనికైనా మనం ఈ స్టాండ్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ స్టాండ్తో పాటుగా నేను మరికొన్ని background decoration ఐటమ్స్ని కూడా తీసుకున్నానండి. అమెజాన్లోనే తీసుకున్నాను. మనకి ఈ కర్టెన్స్ వచ్చేసి మొత్తం ఫోర్ కర్టెన్స్ వస్తాయి, టూ ఎల్లో అలాగే టూ గ్రీన్ అనమాట. ఈ కర్టెన్స్ వచ్చేసి నైన్ ఇంటూ ఫోర్ ఫీట్ ఉంటుందండి. వీటితో పాటుగా సిక్స్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి. ఫోర్ ఏమో ఇలా సర్కిల్ షేప్లో వస్తాయి, అలాగే టూ ఏమో పొడవుగా వస్తాయండి. సో ఇక్కడ చూపిస్తున్నాయి, ఇవి వస్తాయన్నమాట. వీటితో పాటుగా కొన్ని క్లిప్స్ కూడా ఇస్తారు, అలాగే రిబ్బన్ ఒకటి వస్తుంది మనకి. ఈ కర్టెన్స్ అయితే నాకు నైన్ ఇంటూ నైన్ ఫీట్ స్టాండ్కి సెట్ అవ్వలేదు, సరిపోలేదన్నమాట. సో నేను అందుకనేసి మరొకటి బ్యాక్ డ్రాప్ క్లాత్ ఒకటి తీసుకున్నాను. అది వచ్చేసి మనకు నైన్ ఇంటూ టెన్ ఫీట్ వస్తుంది. సో అదైతే చాలా హెవీగా బాగుంది అది కూడా. ఈ కర్టెన్స్ అలాగే హ్యాంగింగ్స్ అన్నీ కలిపి నాకు నైన్ ఎయిటీ నైన్ రూపీస్ పడ్డదండి. ఈ కర్టెన్స్ వచ్చేసి సెవెన్ ఇంటూ ఫోర్ ఫీట్స్ ఉన్నాయి. సో అందుకనేసి స్టాండ్కి కంప్లీట్గా సరిపోలేదు. నేను ముందు చూపించిన స్టాండ్ని ఫిట్ చేస్తే సో ఇలా వస్తుందండి, ఇలా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ స్టాండ్స్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి, మెటల్ స్టాండ్స్ అనమాట. వీటితో పాటుగా కొన్ని లీవ్స్ కూడా తీసుకున్నాను. సో ఈ స్టాండ్స్ వచ్చేసి నాకు వన్ ఎయిటీ రూపీస్ పడ్డది. అలాగే ఈ లీవ్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడ్డదండి. మనకి మొత్తం ట్వెల్వ్ పీసెస్ వస్తాయన్నమాట.
వీటితో పాటుగా నేను ఈ బ్యాక్ డ్రాప్ క్లాత్ ఒకటి తీసుకున్నానండి. నేను ముందు చెప్పాను కదా, సో కర్టెన్స్ సరిపోక నేను ఈ బ్యాక్ డ్రాప్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ క్లాత్ వచ్చేసి మనకు టెన్ ఇంటూ నైన్ ఫీట్ వస్తుంది. క్లాత్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసి నైన్ టెన్ రూపీస్ పడ్డది. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది. అలాగే స్టాండ్కి ఫిట్ చేసినా చాలా బాగుంటుంది. ముందు background decoration కోసమనే నేను ఇక్కడ స్టాండ్ని సెట్ చేసుకున్నానండి. ముందు స్టాండ్ని ఈక్వల్గా సెట్ చేసుకున్నాక మనం మధ్యలో స్టిక్స్ వచ్చాయి కదా, త్రీ స్టిక్స్ ఉంటాయి. సో ఆ స్టిక్స్ని ఫిట్ చేసుకోవాలన్నమాట. ఆ స్టిక్స్కి మధ్యలో స్క్రూ లాగా ఉంటుంది, పైన కూడా మనకు స్క్రూ లాగా ఇస్తారు. ఈ స్టాండ్ కూడా స్ట్రాంగ్గానే ఉంటుందండి. ఫిట్ చేశాక పడిపోతుందేమో అనే భయం ఏమీ అవసరం లేదు, స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో మనం ఎలా ఫిట్ చేస్తే అలా ఉండిపోతుంది. సో ఇలా స్టిక్స్ని ఫిట్ చేసుకున్నాక మనం బ్యాక్ డ్రాప్ క్లాత్ని మనం కర్టెన్స్ ఎలా పెట్టుకుంటామో సో అలా పెట్టుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పెట్టుకోవాలి. సో నాకు ఈ క్లాత్ అయితే చాలా పెద్దగా వచ్చింది. చెప్పాలంటే స్టాండ్ కంటే వన్ ఫీట్ ఎక్కువ ఉంటుందన్నమాట. వెడల్పుగానే పొడవుగానే స్టాండ్ కంటే ఒక వన్ ఫీట్ వరకు అయితే ఎక్కువ వచ్చింది క్లాత్. క్లాత్ కూడా క్వాలిటీ పరంగా చాలా బాగుందండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా స్టాండ్కి ఈ క్లాత్ని ఫిట్ చేసుకోవాలి. సో ఇలా ఫిట్ చేసుకున్నాక మనం స్టాండ్ హైట్ని పెంచుకోవచ్చు. ముందే మనం స్టాండ్ హైట్ని పెంచి బ్యాక్డ్రాప్ క్లాత్ని పెట్టుకోవాలంటే కష్టమవుతుంది. సో అందుకనేసి ముందు క్లాత్ని పెట్టుకున్నాక స్టాండ్ హైట్ని పెంచుకోవచ్చండి. ఇలా స్టాండ్ని అరేంజ్ చేసుకున్నాక నెక్స్ట్ నేను అమ్మవారికి ఫుల్ శారీతో శారీ డ్రాపింగ్ చేసుకున్నానండి. సో మనం అమ్మవారికి ఫుల్ శారీతో శారీ డ్రాపింగ్ చేసుకోవాలంటే ముందు శారీని తీసుకొని ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక సైడ్ నుంచి చిన్న చిన్న కుర్చీలాగా పెట్టుకోవాలండి. ఆ కుర్చీని పెట్టుకుంటూ సరి చేసుకుంటూ కుర్చీలను పెట్టుకోవాలి. సో ఇంకా మనకి కుర్చీలు జారకుండా ఉండడం కోసమని మధ్య మధ్యలో క్లిప్పులను పెట్టుకోవాలండి. పిన్నిసులు పెట్టుకోకూడదు. సో పిన్నిసులు పెట్టుకుంటే మనకు శారీ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి బట్టల క్లిప్పులు ఉంటాయి కదా, సో వాటిని పెట్టుకోవాలి. మనం తీసుకునే ఆ క్లిప్పులు కూడా వాడినవి కాకుండా కొత్తవి తీసుకోవాలండి. ఎందుకంటే మనం అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేస్తున్నాం కాబట్టి మనం తీసుకునే ప్రతి ఐటమ్స్ కూడా కొత్తవే తీసుకోవాలి, ఆల్రెడీ వాడినవి తీసుకోకూడదు. అలాగే మనం అమ్మవారికి శారీ డ్రాపింగ్ కోసం తీసుకునే శారీ కూడా కొత్తదే తీసుకోవాలండి. ఆల్రెడీ మనం కట్టిన శారీని తీసుకోకూడదు. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కుర్చీలను పెట్టుకుంటూ మధ్య మధ్యలో సర్దుతూ క్లిప్పులు పెట్టుకుంటూ శారీ మొత్తం కుర్చీలు పెట్టుకోవాలి. ఈ కుర్చీలు కూడా మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియంగా పెట్టుకోవాలండి. శారీ మొత్తం కుర్చీలు పెట్టుకోకుండా మరో సైడు ఒకటిన్నర నుంచి రెండు మీటర్ల వరకు శారీని వదిలేసి కుర్చీలు పెట్టుకోవాలి. సో అలా కుర్చీలు పెట్టుకున్నాక ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా సెంటర్లో ఫోల్డ్ చేసి ఒక క్లిప్ని పెట్టుకోవాలండి. ఇప్పుడు మరో సైడ్ అంటే ఆపోజిట్ సైడ్లో మనం కుర్చీలు పెట్టుకోవాలి. సేమ్ మనం శారీ మొత్తం ఎలా కుర్చీలు పెట్టుకున్నామో అదే సైజులో ఇటు సైడ్ అంటే పళ్ళు సైడ్ కూడా కుర్చీలను పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో సర్దుతూ క్లిప్లను పెట్టుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా శారీని సర్దుకుంటూ క్లిప్లను పెట్టుకోవాలండి. కాకపోతే మనం ఇటు సైడ్ కుర్చీలు ఆపోజిట్ సైడ్లోనే కుర్చీలను పెట్టుకోవాలి. అప్పుడే మనకు శారీ డ్రాపింగ్ అనేది బాగా వస్తుంది. అలాగే మనం తీసుకునే శారీ కలరు అలాగే శారీ బార్డర్ రెండు కూడా ఆపోజిట్ కలర్లో తీసుకోవాలండి. అప్పుడే లుక్ అనేది బాగుంటుంది. సో ఇలా శారీ మొత్తం కుర్చీలు పెట్టుకున్నాక ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా నీట్గా సర్దుకొని ఈ శారీని ఒక పక్కకు పెట్టుకోవాలి. అమ్మవారికి ఫుల్ శారీతో శారీ డ్రాపింగ్ అంటే చాలామంది భయపడుతూ ఉంటారండి. సో అలా భయపడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగానే మనం ఫుల్ శారీతో అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఇక్కడ అమ్మవారి శారీ డ్రాపింగ్కి హైట్ కోసమని ఇంట్లో ఉండే ఇలా రెండు బిందెలను అలాగే ఒక చెంబుని తీసుకున్నానండి. మీకు ఏ హైట్ కావాలంటే ఆ హైట్ని బట్టి మీ ఇంట్లో ఉండే వాటిని ఇలా సెట్ చేసుకోవచ్చు. సో బిందెలలో నేను కొంచెం అంటే సగం సగం బియ్యంని తీసుకున్నాక జారకుండా ఉండడం కోసమని అంటే ఇలా ప్లాస్టర్ని అంటించాను అనమాట. నెక్స్ట్ నేను ఇక్కడ అమ్మవారికి టూ స్టెప్స్లో శారీ డ్రాపింగ్ చేస్తున్నాను కాబట్టి శారీకి ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా థ్రెడ్ కట్టుకున్నానండి. సో ఇలా థ్రెడ్ కట్టుకోవడం వల్ల పైన కుర్చీలు జారకుండా ఉంటాయి. మనం ఎక్కడ థ్రెడ్ కట్టుకున్నామో ఆ కుర్చీల వరకే పైన కుర్చీలు వస్తాయన్నమాట. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పైన కుర్చీలను నీట్గా సర్దుకున్నాక సెంటర్లో థ్రెడ్తో ఇలా కట్టుకోవాలండి. ఇలా కట్టుకోవడం వల్ల కుర్చీలు జారకుండా ఉంటాయి. సో ఇలా కట్టుకున్నాక అటు సైడ్ ఇటు సైడ్ నీట్గా సర్దేసుకొని చివర్లో ఒక పిన్నులు పెట్టుకుంటే మనకు కుర్చీలు అలాగే ఉంటాయి. అలాగే కింద కుర్చీలకు సెంటర్లో కూడా ఒక థ్రెడ్ని కట్టుకోవాలి. అప్పుడు కుర్చీలు అనేవి జారకుండా ఈక్వల్గా వస్తాయి. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా కట్టుకోవాలండి. సో పైన కుర్చీలు అలాగే కింద కుర్చీలను నీట్గా సర్దుకొని ఒక థ్రెడ్తో కట్టుకోవాలి. అలాగే అటు ఇటు కొంచెం నీట్గా సర్దుకోవాలండి. సో చాలా ఈజీగా మనం అమ్మవారికి ఇలా టూ స్టెప్స్లో కూడా అమ్మవారికి ఫుల్ శారీతో శారీ డ్రాపింగ్ చేసుకోవచ్చండి.
నేను ఇలా టూ స్టెప్స్లో అమ్మవారికి ఫుల్ శారీతో శారీ డ్రాపింగ్ చేయడం కూడా ఫస్ట్ టైం అండి. సో ఫస్ట్ కొంచెం చేయగలనా లేదా అనిపించింది, బట్ కడుతుంటే చాలా ఈజీగా వచ్చేసింది. అలాగే మనం శారీ డ్రాపింగ్లో వాడే ప్రతి ఐటెం కూడా కొత్తవే తీసుకోవాలండి. మనం రెగ్యులర్గా వాడుతున్న ఐటమ్స్ని తీసుకోకూడదు. ఇక్కడ నేను వాడిన బిందెలు కూడా నేను కొత్తవే తీసుకున్నాను. ఈ బిందెల వరకు పూజలకు మాత్రమే వాడతాను, వేరే వాటికైతే యూజ్ చేయను. సో అలా చూసుకుంటే మంచిది. సో ఇలా శారీ డ్రాపింగ్ అంతా అయిపోయాక మన దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని అలంకరించుకోవాలి. మన దగ్గర ఎన్ని నగలు ఉంటే అన్ని నగలతో అలంకరించుకోవచ్చండి. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వస్తుంది. చాలా బాగా అనిపించిందండి. మనం కొంచెం కష్టపడితే ఎంతో అందంగా అమ్మవారిని మనం ఫుల్ శారీతో శారీ డ్రాపింగ్ చేసుకోవచ్చు. సో అమ్మవారిని ఇలా రెడీ చేశాక నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. నెక్స్ట్ నేను ఇక్కడ అమ్మవారిని పెట్టడానికనే రీసెంట్గా తయారు చేయించుకున్న పీఠాన్ని తడిగుడ్డతో నీట్గా క్లీన్ చేసుకొని పసుపు రాసి పక్కకు పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు అమ్మవారిని ఏ ప్లేస్లో పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్ని కూడా పసుపు వాటర్తో నీట్గా తూడ్చుకోవాలి. అలాగే ఆ పీట పైన ఒక పట్టు వస్త్రాన్ని కూడా ఉంచానండి. నెక్స్ట్ నేను ఇక్కడ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసుకున్నానండి. నేను ఆల్రెడీ చూపించిన ఐటమ్స్ ఉన్నాయి కదండి అమెజాన్లో, అలాగే మీషోలో తీసుకున్న ఐటమ్స్తోనే ఇలా సింపుల్గా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఇలా సింపుల్గా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే చేసుకున్నానండి. సో మొత్తం బ్యాక్గ్రౌండ్ డెకరేషన్, అమ్మవారి శారీ డ్రాపింగ్ ఇవన్నీ చేసేసరికి నాకైతే చాలా లేట్ అయింది. రాత్రి పడుకునేసరికి వన్ వన్ థర్టీ అయింది. ఉదయాన్నే త్రీ థర్టీకి లేచి మిగిలిన ప్రాసెస్ అంతా చేసుకున్నాక పూజ స్టార్ట్ చేశానన్నమాట. సో నేను ముందు రోజైతే అమ్మవారి శారీ డ్రాపింగ్, అలాగే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్, వీటితో పాటుగా గడపకు పసుపు రాసుకోవడం, అలాగే తోరణాలు కట్టుకోవడం, వీటితో పాటుగా పూజా సామాగ్రిని క్లీన్ చేసి నీట్గా పెట్టుకోవడం, అలాగే పూజకు కావలసిన సామాగ్రి అన్నిటినీ నీట్గా సర్ది పెట్టుకోవడం, ఇవన్నీ కూడా నేను ముందు రోజే చేసుకున్నానండి. సో ఇవన్నీ చేసి పడుకునేసరికి అయితే వన్ థర్టీ అయింది. సో నైట్ అయితే నేను ఇలా అమ్మవారి శారీ డ్రాపింగ్ అలాగే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా చేసుకున్నాక నిద్రపోయానండి. సో ఇదండి నా ఫైనల్ లుక్ అయితే. అమ్మవారి శారీ డ్రాపింగ్ అలాగే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే ఇలా ఉంటుంది. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే కలశానికి పెట్టే బ్లౌజ్ పీస్ని కూడా ముందు రోజే ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకు పూజ రోజు ఇవన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టమవుతుంది కదా, టైం అయితే సరిపోదని నేను ముందు రోజు అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను.
సో ఈ బ్లౌజ్ పీస్ని అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. ముందు మనం రెండు మడతలు బ్లౌజ్ పీస్ని తీసుకున్నాక అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి త్రీ ఫోల్డింగ్ లాగా చేసుకొని ఇలా ట్రయాంగిల్ షేప్లో చేసుకుంటూ చివరి వరకు రావాలి. సో ఈ బ్లౌజ్ పీస్ని చాలా ఈజీ అండి. జస్ట్ వన్ ఆర్ టూ మినిట్స్లోనే మనం ఇలా బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా రెండు మూడు రోజుల ముందు నుంచి ఇంటిని డీప్ క్లీనింగ్ కూడా చేసుకున్నానండి. ఇంట్లో బూజు దులుపుకోవడం, ఇల్లు కడుక్కోవడం, అలాగే సామాన్లన్నింటినీ క్లీన్ చేసుకోవడం, ఇవన్నీ కూడా నేను వ్రతంకి ముందే చేసుకున్నాను. ఆ వ్రతంకి ముందు రోజు స్టార్ట్ చేసినా కూడా ఇవన్నీ చేసుకోవడం కష్టం కాబట్టి నేను రెండు మూడు రోజుల ముందు నుంచే స్టార్ట్ చేసి అవన్నీ క్లీన్ చేసుకున్నానండి. వ్రతం ముందు రోజు మాత్రం శారీ డ్రాపింగ్, అలాగే background decoration, వీటితో పాటుగా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవడం, తోరణాలు కట్టుకోవడం, ఇవన్నీ కూడా నేను వ్రతం ముందు రోజు అయితే చేసుకున్నాను. సో నేను వరలక్ష్మి వ్రతంకి ముందైతే ఇవన్నీ చేసుకున్నానండి. స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. Support me friends. Thank you for watching.